ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం, మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రీత్యా అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతుల్ని బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం meena రాశి phalithalu. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యాపరంగా చూసుకుంటే చాలా తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి. విద్యారంగంలో పెద్దగా అభివృద్ధి సాధిస్తారు. కానీ సాధిస్తారు కానీ ఎంత విద్య సాధించినా కూడా టక్కన ఏరే వాళ్ళ మాటలన్నీ బ్రేక్ అయిపోతుంటారు. ఏరే వాళ్ళ మాటలు విన్న దానివల్ల లేనిపోయిన సమస్యలు రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని చికాకులు ఇబ్బందులు కొన్ని రావటం, విద్యారంగంలో బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఏ ఉద్యోగం చేసినా కూడా మీకు ముందుకు రాకోకుండా అయిపోతుంది. ఏ వ్యవసాయం చేసినా, రాజకీయంలో కూడా మీరు చేరి రాజకీయంలో కూడా మీరు ఎంతో ప్రయత్నాలు ఆలోచించినా కూడా దాంట్లో కూడా మీకు అభివృద్ధి రాకోకుండా, మరి ఒక గ్రామంలో కూడా ఎన్నో విధానాలుగా ఊరి పట్ల, ఇంటి పట్ల, వ్యవసాయం పట్ల ఎన్నో విధానాలుగా మీరు పోరాటం చేస్తుంటారు. మరి ఆ గ్రామంలో కూడా ఎంత ఏది చేసినా కూడా మీ పేరు అనేది పబ్లిక్ రాకోకుండా మీరు ఎంత చేసినా కూడా మిమ్మల్ని అనగతొక్కేస్తుంటారు. అది ఎందువల్ల? కేతు గ్రహాల వల్ల మీకు అలా జరుగుతుంటాయి. కేతు గ్రహాలు మిమ్మల్ని డిస్టర్బెంట్ చేస్తుంటాయి. ఏ పని కానీకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, డబ్బు నిలబడుకోకుండా, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని మోసాలు రావటం, ఒక స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం, స్త్రీల వల్ల లేనిపోయిన సమస్యలు, ప్రశాంతంగా బతికే కుటుంబంలో కూడా లేనిపోయిన కొన్ని సమస్యలు వచ్చి పోలీస్ స్టేషన్ దాకా పోయి, కోర్టు దాకా పోయి, కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, ఇలాంటిది మీ జాతక యోగంలో రాబోతున్నాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ ప్లానింగ్ అయినా కానీ పబ్లిక్ చేయదు.
టయాలు అంత అనుకూలంగా లేని దానివల్ల మీరు ఎన్ని డబ్బులు సంపాదించినా, ఏ కార్యక్రమం చేసినా చేతి కాడికి వస్తున్నాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి అది ఎందువల్ల అవుతుంది? స్నేహాన్ని కొన్ని తగ్గించాలి, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి. స్నేహంలో కొంచెం ఇబ్బందులకరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి, అంటే ఒక ఇంట్లో నుంచి ఇంట్లో స్త్రీ కానీ, బయట స్త్రీ కానీ, చేసే ఉద్యోగంలో స్త్రీ కానీ, ఏ స్త్రీ కానీ ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం అనేది రాబోతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. అతి జాగ్రత్తలు వీళ్ళు పాటించుకోకుండా వీళ్ళు ఆలోచన చేసి నిదానంగా పడ్డారనుకోండి, లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటారు. కాబట్టి కొన్ని కావాలంటే కొంత ఫాస్ట్గా ఉండాలి, కొన్ని వదిలేయాలంటే కొంచెం వెనక్కి తగ్గాలి. కాబట్టి అన్నీ కావాలంటే మనకు దక్కవు. ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలాగ మీకు ఎదురైన కాబట్టి మీ మీద జనకన్ను, ప్రజాకన్ను, వెలుగు కన్ను, తర్వాత చెడు ప్రయోగము. చెడు ప్రయోగం అంటే అన్నీ బాగుంటాయి మనకి, ఏ పని చేసినా కూడా మనకి కలిసి రాకోకుండా కొంచెం ఇబ్బందులు పడుతుంటారు చాలామంది. నిద్రలో పండుకుంటే ప్రశాంతత నిద్ర ఉండదు, ఆహారము కరెక్ట్ టయానికి భోజనం తినబుద్ధి కాదు, ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి, ఏదో చేయాలన్న ఒక ఆదుర్త, ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 టెన్షన్లు పడుతుంటారు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి ఏదో ప్రయోగం జరిగిందని అర్థం. ఆ ప్రయోగం జరిగిందిరా అంటే వాళ్ళు అన్ని రంగాలలో ముందుకు పోతారు కానీ ఏదీ సాధించలేరు. ఆ రంగాలలో అన్ని రంగాలలో వాళ్ళకి కరెక్ట్గా రావాలి. వాళ్ళ మీద చేసిన చెడు ప్రయోగము, చెడు ప్రయోగం అంటే బాలావతి ప్రయోగము, కట్టావతి ప్రయోగము, శాతాబడి ప్రయోగము, ఇలాంటి చెడు ప్రయోగాలు వీళ్ళకి తగిలిన దానివల్ల వీళ్ళకి డిస్టర్మెంట్ అయిపోతుంటారు. అలాగా డిస్టర్మెంట్ కాకోకుండా, ఆ ప్రయోగాలు ఎలాంటి ప్రయోగం రాకోకుండా ఇలా మైండ్ మనస్సు త్రికాల శుద్ధి బాగుండేట్టుగా, లక్ష్మి నిలబడేట్టుగా, మరి వీళ్ళు ఎవరు ప్రేమించినా కూడా ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళని, ఈ ఇద్దరికి మీరు ప్రేమించిన వాళ్ళు కూడా ఒక మైండ్, ఒక మనస్తత్వం, ఒక మనస్తత్వం అనేది అనుకూలంగా ఉండదు. అది ఎందువల్ల? ప్రేమ అంటే రెండు అక్షరాలు ప్రేమ. రెండు అక్షరాలు ప్రేమించేది మూడు సార్లు సినిమాలకు వెళ్ళి మూడు సార్లు పార్కింగ్ పోయి వచ్చినంత వరకే ప్రేమ కాదు అది. ప్రేమ అంటే ఎదుటి మనసులో ఉండాల్సిన భావ్యం తెలుసుకునేదే ప్రేమ. స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, మరి వీళ్ళ ఇద్దరు జాతక యోగాన్ని బట్టి తెలుసుకోవాలి. మరి అది తెలుసుకోకోకుండా అశ్రద్ధగా పాటించి ఏం కాదులే అన్నట్టుగా మనం ప్రేమించాములే, మనం చెప్పిందే పాస్ అవుతుంది, మనం చెప్పిందే కరెక్ట్గా అనేది కొంతమంది అనుకుంటుంటారు. చాలామంది చాలా విధానాలుగా ఏం ఆలోచిస్తారంటే వాళ్ళు ఆ ప్రేమ దక్కేంత వరకే వాళ్ళు ఆలోచిస్తుంటారు. ప్రేమ దక్కిన తర్వాత నువ్వెవరో నేనెవరో, అప్పుడప్పటి వరకు వాళ్ళు ప్లేట్ మార్చేస్తారు. దానివల్ల లేనిపోయిన సమస్యలోకి మీరు ఇరుక్కునే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి. కాబట్టి మీ కుటుంబం మీద మీ మీద ఎవరెవరు ఏ ఏ ప్రయోగం చేసినా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి ఒకసారి మీరు ఒక ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి జరుగుతుంది, మీ కళలో ఏమేమి వస్తున్నాయి, మీ మీద ఉన్న గ్రహాల దోషం ఏమిటి అనేది కూడా జాతక చక్ర గణితం వేసి కూడా మేము చూసి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ సమస్త దోషములకి ప్రశాంతమైన కట్టు అనేది ఒకటి ఉంటుంది. ఆ కట్టుగానే మీకు కట్టు కట్టామరా అంటే మీ లైఫ్లో అనుకున్న కోరికలు, చేసే పనులు, ఉద్యోగాలు, వ్యవసాయములు, రియల్ ఎస్టేట్లో కూడా అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది రాబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ ఆలోచించి ముందు అడిగేయండి, ఆచితూ ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు. మనం చేసే తొందరపాటు వల్ల అదే మనం కొంచెం వెనక ముందు ఆలోచించుకొని స్లోగా పోతే ఏమి కాదు, ఏం పర్వాలేదని కొంచెం స్పీడ్గా వెళ్ళామనుకోండి ఏదో ఒకటి అడ్డు వస్తుంది, దానివల్ల మనకి కొన్ని ప్రమాదాలు ఎదురవుతాయి. కాబట్టి ఆ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మీరు ఏ సమస్య వచ్చినా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఫిబ్రవరి మాసంలో మేనుగా మేషరాశి, మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట గడియలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. కాబట్టి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది స్టార్ట్ అయింది. మరి చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని బాధలన్నీ పడుకుంటూ వస్తుంటారు. కానీ వీళ్ళకి ఎక్కువగా ఎదుటి వాళ్ళని ఏదైనా చెప్పినా చేసినా కూడా మన వాళ్ళే అని అని అనుకుంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళని ఎక్కువగా నమ్మకూడదు. ఇప్పుడు వీళ్ళ జాతకంలో ఏదైనా ఓపెన్గా మాట్లాడుకోవాలి. బంధుమిత్రుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఏ విషయమైనా కానీ యథార్థం అనేది ఓపెన్గా మాట్లాడుకోవాలి. మనసులో ఒకటి బయట ఒకటి ఆ విధంగా మాట్లాడితే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎక్కువ ముమ్మాటం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా సరే కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఈ మేషరాశి వాళ్ళకి మంచి అదృష్ట యోగం అనేది ఈ నెలలో పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా రాబోతుంది. మరి అదృష్ట గడియ, లక్ష్మీ గడియలు చూసుకుంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ మేషరాశి వాళ్ళు విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్య, జనాలలో మంచి ఒక స్పందన, గౌరవం, అభిమానం అనేది సంపాదించుకుంటారు. కానీ వీళ్ళు ఈ నెలలో చేతుకుంటే ఏరే వాళ్ళకి అప్పు కానీ ఇచ్చారనుకోండి, మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మరి అప్పు ఇవ్వటం ఎందుకు, వాళ్ళతో మనం తిట్లు తినటం ఎందుకు, వాళ్ళతో మనం మొగనుస్తూరం పెట్ట పడటం ఎందుకు, వాళ్ళ వల్ల మనం ఇబ్బందులు పాల్పడటం ఎందుకు, జనాలలో బంధుమిత్రులలో కూడా మన గురించి వాళ్ళు చెడ్డగా చెప్పిన దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఈ మేషరాశిలో అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన టైము పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే మార్గాలు కొన్ని దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యవసాయం కానీ, వాళ్ళు చేయాల్సిన రాజకీయంలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన స్థిరాస్తులు, రావాల్సిన డబ్బులు, రావాల్సిన బంగారము అలాంటిది కూడా చేతికాడికి వచ్చి భంగమైపోయింది. కాబట్టి ఇలా యోగ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఏదో ఒక సమస్యతో కొంచెం సతమతం అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా చేయాల్సింది అమ్మవారిని, శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేసి ఆ గాయత్రి మంత్రాన్ని చదువుకొని ఆ లక్ష్మీదేవత అమ్మవారిని పూజాబలం చేసినట్టుగైతే ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి వీళ్ళకున్న విషయం ఏంటంటే కొద్దిగా జాగ్రత్త పడుకోకుండా అందరూ మనవాళ్ళు అనుకొని మూవ్ అవుతుంటారు. ఆ మూవ్ అయిన దాని కానించి కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతుంటాయి. ఆ సమస్యల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, చేతి కాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు బ్రేక్ కావటం, ఆ లక్ష్మీదేవత అనేది చేతికాడికి వచ్చింది దూరం కావటం, దరిద్ర టైం ఇరవై నాలుగు గంటలు తిరుగుతూ ఉంటుంది. అదృష్ట టైం ఒక ఒక గంటలోనే మనకి ఎదురవుతుంటుంది. మరి ఆ గంటలోనే మనం తెలుసుకోవాలి. తెలుసుకొని కొన్ని జాగ్రత్తలు కొన్ని పన్నిటికైతే మీ జాతకానాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేయండి. శ్రీ గాయత్రి నామకం అనేది ఆమె మంత్రాన్ని మీరు జపించండి. కాబట్టి ఇలాగా ఏ తొమ్మిది శుక్రవారాల పాటు మీరు ఆ లక్ష్మీదేవతని పూజాబలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ, గ్రహదోష నివారణ, ఆ అష్టలక్ష్మి మీకు అష్ట ఐశ్వర్యాలతో భాగ్యభోగాలతో మనశ్శాంతిని మీకు కలగజేస్తుంది. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ చేసే ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం, దాంతోపాటు గోమాత ఆశీర్వాదం ఉండాలి.
గోమాత ఆశీర్వాదం అంటే మనకి గోమాత దగ్గరికి వెళ్ళి, గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోశాలలో అది తినాల్సిన పదార్థంతో తర్వాత అక్కడ కొన్ని వస్తువులు కొన్ని అమ్ముతారు. ఆ వస్తువులు కొన్ని కొనుక్కొని దాంట్లో ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని ఆ గోమాతకు మీరు తినిపించినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి అనేది ప్రాప్తి కలుగుతాయి. ఫస్ట్ ఈ పూజా కార్యక్రమం చేసిన తర్వాతే లక్ష్మీ పూజ కానీ, మళ్ళీ మీరు ఏదన్నా గుళ్ళకు కానీ, ఏదన్నా పూజలకు కానీ, ఏదన్నా వ్రతాలు కానీ చేసుకోవాలనుకుంటే ముందు ఈ పూజా బలాన్ని, ఈ గోమాత పూజా బలం చేసినట్టుగైతే మీకు ఆ భగవంతుడు దయ వల్ల విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒక్కసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మరి ఎందుకు మీకు ఇలాగా సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి మీరు కష్టపడ్డా దానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది. కాబట్టి మరి ఆ సమస్యను బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.